చిత్తూరు జిల్లా నాగలాపురం 132 KV substation contract కార్మికులకు నెల దాటి 2 వారాలు గడుస్తున్నా జీతాలు పడని దుస్థితి. నాగలాపురం AECEA 3045 union అధ్యక్షులు అనిల్, నాగలాపురం 132 KV substation సిబ్బంది కలిసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు చేస్తున్న విన్నపం, తమకు సరైన సమయంలో జీతాలు ఇప్పించమని, డ్యూటీ సమయంలో తమకు సరైన సౌకర్యాలు కల్పించాలని, అతి ప్రమాదకరమైన ప్రదేశంలో పనిచేస్తున్న తమకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ నెల నెలా చెల్లించమని కోరుకుంటున్నారు.
గౌరవనీయులైనట్టి ముఖ్యమంత్రి గారికి మా ట్రాన్స్కో 130 KV Nagalapuram నుంచి విన్నవించుకుంటున్నది, సార్, మాకు ఈ జనవరి మాసము మా నిషార్ అహ్మద్ కాంట్రాక్టు జీతాలు చెల్లించలేదు. దాదాపు 3 సబ్స్టేషన్లు 220 KV Nagari, 132 KV Nagalapuram, 130 KV Irala 3 సబ్స్టేషన్స్కి గాను గత 3 సంవత్సరాలుగా జనవరి మాసంలో సంక్రాంతి పండుగకు ఆయన జీతాలు చెల్లించడం లేదు. అధికారులకి విన్నవించుకున్నా కూడా అధికారులు కూడా మా గోడుని వారు పట్టించుకోలేదు. మరి ఈఎస్ఐ కట్టడం లేదు, ఈపీఎఫ్ కట్టడం లేదు. వాటన్నిటిని కూడా ఏ అధికారికి చెప్పినా వారు కూడా ఏమాత్రం దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి సార్, మీ దృష్టికి మేము తీసుకొని వస్తూ ఉన్నాము. ఈ దళారీ వ్యవస్థను మీరు రద్దు చేసి మాకు న్యాయం చేయండి సార్.
మాకు న్యాయం చేయాలి.
వీరు సరైనటువంటి సమయంలో మాకు జీతాలు ఇవ్వడం లేదు, మాకు సరైనటువంటి సౌకర్యాలు కల్పించడం లేదు. మరి తక్కువ స్టాఫ్తోనే మా దగ్గర వెట్టి చాకిరి చేయించుకుంటూ మమ్మల్ని కూడా అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈఎస్ఐ కట్టకపోతే ఇక్కడ ప్రమాదమైనటువంటి పరిస్థితుల్లో మేము పనిచేస్తున్నాము. మా ప్రాణానికి ఏ నష్టం వచ్చినా కూడా మా కుటుంబాలన్నీ కూడా వీధిన పడతాయి. కాబట్టి దయచేసి మా యొక్క 30 కుటుంబాలు సార్, మీరు కాంట్రాక్ట్ యొక్క బారిన నుంచి మీరే సార్ మా యొక్క నాయకుడిగా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
కాంట్రాక్ట్ బారి నుంచి కాపాడాలని కోరుతున్నాను. Thank you sir.